పలికెను.
పలికెను, నిద్రించెను.
ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను.
చూడండి, యూదా మతములో ఉన్నవాడు బహు నిష్ఠ కలిగి ఉన్నాడు, దేవుని యందు ఆసక్తి కలిగి ఉన్నాడు. కానీ ఆ మతములో ఉన్నప్పుడు ఏం చేశాడు తెలుసైన లైఫ్ను చూస్తున్నాం చూడండి. చావులకు సమ్మతిస్తూ ఉన్నాడు, సంతకం చేస్తున్నాడు, చంపితే చంపిరులే నేను చూసుకుంటున్నట్టు. ఈ మాట చూడండి ఎట్లుందో. ఈ ఈ మతం చూడండి ఎలాంటి మతము, నరహంతకులకు మద్దతు ఇస్తూ ఉన్నాడు. ఈ మతం చూడండి ఎట్లుందో. ఇంకేమనేది చూస్తారా? తొమ్మిదవ అధ్యాయములో మరి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. తొమ్మిదవ అధ్యాయములో చూసినట్లయితే పదమూడవ సెక్షన్లో పరిశుద్ధులకు ఎంతో కీడు చేశాడు ఈయన. ఇది చూడండి, మతములో ఉన్నాడు, నిష్ఠగా ఉన్నాడు, దేవునిలో ఆసక్తి కలిగి ఉన్నాడు. కానీ పరిశుద్ధులకు ఏం చేస్తున్నాడు? కీడు. ఈ మాట చూడండి. కాదయ్యా, మతములో ఉండి కీడు చేస్తారా? ఇది చూడండి ఎలాంటి మతమో ఇది. వాస్తవాలు చెప్తే బాధపడతారు. ఏం మతం ఇది? ఇంకేం చేస్తున్నాడు తెలుసా? ఎనిమిది మూడు అపోస్తుల కార్యాలు. సౌలైతే ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి వేయించి పాడు చేస్తూ ఉన్నాడు, పాడు చేస్తున్నాడు.
ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను.
ఈ మతాలు ఉంటేం లేకపోతే అంటే బాధపడతారండి. ఏం మతం ఇది అసలు? అదే గలతీ పత్రికలు కూడా మనం చూసింది ఒకటి పదమూడు. పూర్వం యూదా మతస్థుడై ఉండినప్పుడు దేవుని సంఘమును అపరిమితంగా హింసించినాను అనే మాట ఉంది అండి. ఈ మతస్థుడు చూడండి, యూదా మతస్థుడు ఎలాగ చేశాడు, ఈయన పరిస్థితి ఇలాగుంది అండి. ఎంత బాధాకరమైనటువంటి విషయం ఇది. దీన్ని మరి మళ్ళీ పైగా ఏం చెప్తాడు? బహునిష్టగల తెగ అంటున్నాడు. పరిశుద్ధులు ఏం చేసినారు వీళ్ళకి? ఏం చేయలేదే. మరి ఎందుకు ఇలా తయారైపోయాడు ఈయన అసలు? యూదా మతములో ఉంటూ అలాగ చేశాడండి. ఇంకా తిమోతి మొదటి పత్రిక ఒకటి పన్నెండు, తిమోతి మొదటి పత్రిక ఒకటి పన్నెండు గమనిస్తారా?
పూర్వము దూషకుడను హింసకుడును
పూర్వం అంటే యేసు ప్రభులో లేనప్పుడు, యూదా మతములో ఉన్నప్పుడు, అది దాని అర్థం అండి. యూదా మతములో పూర్వం అనే దానికి యూదా మతములు ఉన్నప్పుడు అని చెప్పుకుంటే బాగా అర్థమైపోతుంది. ఓకే, యూదా మతములు ఉన్నప్పుడు దూషకుడను హింసకుడను హానికరుడను అన్నాడు.
దూషకుడను హింసకుడను హింసకుడను హానికరుడునైన నన్ను
ఈ మాట చూడండి ఎట్లుందో. ఇట్లాంటి మతాలు ఉంటేం లేకపోతే సొసైటీలో అంటే బాధపడతారు అసలు. దూషించడానికైనా మతం, హాని చేయడానికైనా మతం, హింసించడానికైనా మతం, ఏం మతాలు ఇవి అంటే బాధపడతారు బాబు. చట్టములు ఇవన్నీ మనకు కనబడుతున్నాయి. యూదా మతములు ఉన్నప్పుడు నేను దూషకుడను హింసకుడను హానికరుడను అన్నాడు చూడండి.
ఎందుకు ఇన్ని పనులు చేసినాడు, లేనిపోని పనులల్లి? యూదా మతస్థులో ఉన్నాను, బహు నిష్టగల తెగను అనుసరించినాను అన్నాడు చూడండి. పరిషేడుగా ఉన్నాను, గమలీయేలు పాదం దగ్గర నేను పెరిగాను, ధర్మశాస్త్ర సంబంధ విషయాల్లో నేను శిక్షణ పొందినాను అని ఇలా గొప్ప గొప్ప చెప్పినాడు. మంచిదే కానీ చేసిన పనులన్నీ కూడా ఎలాంటి పనులు అంటే అన్నీ పొరపాటు పనులే, అన్నీ తప్పుడు పనులే కనపడుతున్నాయి. ఎంత విచారం ఇది బాబు. నీ మతం ఏంటో ఆలోచన చేసుకో బాబు, నీ మతం ఆలోచన చేసుకోనండి. మతములో ఉన్నారా, మార్గములో ఉన్నారా, అది ముఖ్యమైనటువంటిది. మతములో ఉంటే ఏమైనా చేస్తారు అంతే. యూదా మతస్థుడు, అధిక విద్య కలిగినటువంటి వాడు, మరి అందరినీ పాడు చేసేటువంటి వాళ్ళుగా ఉన్నాడు పరిశుద్ధులు అని మాట చూస్తున్నాను. ఎందుకు ఇలా చేస్తున్నాడంటే ఈయనకు ఇంకో బల బల బలగం ఉంది అండి ఒకటి ఒకటి మరి పంతొమ్మిదవ అధ్యాయం అపోస్తుల కార్యాలు చూస్తారా? అపోస్తుల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయములో మరొక మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అపోస్తుల కార్యాలు ముప్పై ఒకటి పంతొమ్మిది ముప్పై ఒకటి అండి. ఏమనింది అక్కడ పంతొమ్మిది ముప్పై ఒకటిలో?
మరియు ఆసియా దేశాధికారులలో
మరియు ఆసియా దేశాధికారులలో,
కొందరు అతనికి స్నేహితులై ఉండి,
అదండి రాజకీయ పలుకుబడి కూడా ఉంది, మతములో పేరుంది. ఏ విషయంలో పేరుంది తెలుసా? ఫిలిప్పి మూడు ఐదు చూడండి ఒక మాట. ఫిలిప్పి మూడు ఐదు చూస్తారమ్మా? ఫిలిప్పి పత్రిక దొరుకుతుందా? ఊరికి అట్లా బైబిల్ తీయండి అంతే దొరుకుతుంది.
ఎనిమిది
ఫిలిప్పి పత్రిక మూడు ఐదు.
ఎనిమిదవ దినము నన్ను సున్నతి పొంది తిని ఇశ్రాయేలు వంశపు వాడనై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయము పరిసయ్యుడనై
ఓకే. ధర్మశాస్త్ర విషయం పరిచయుడనై,
ఆసక్తి విషయం సంఘమును హింసించువాడనై
ఆసక్తి విషయం సంఘమును హింసించువాడనై,
ధర్మశాస్త్రముల నీతి విషయం అనింద్యుడనై ఉంటిని.
ధర్మశాస్త్ర నీతి విషయములో అనింద్యుడు అని మాట. మతములో చూడండి, ధర్మశాస్త్ర నీతి విషయములో అనింద్యుడు అని మాట చూస్తున్నా. మతములో పేరు, విద్యలో పేరు. ఎందుకంటే అతి విద్య అని చెప్పి వాక్యములో ఇరవై ఆరు ఇరవై నాలుగు మనం గమనించాం. మతములో పేరు, విద్యను బట్టి పేరు, రాశి రా రాజకీయ అధికారంలో కూడా పేరుంది. ఆసియా దేశంలో ఉన్నటువంటి రాజకీయంగా ఉన్నటువంటి నాయకులు ఈయనకు స్నేహితులుగా ఉన్నారండి అసలు. కాబట్టి రాజకీయ పలుకుబడి కూడా ఉంది అన్నమాట. ఇప్పుడు చూస్తే మతములో పేరు, విద్యలో పేరు, అన్నీ రాజకీయంగా పేరు కలిగినటువంటి వాడు దేవునిలో ఉన్నాడు, మతంలో ఉన్నాడు, ఆసక్తి కలిగి ఉన్నాడు. కానీ అయితే ఏం చేస్తున్నాడంటే అన్ని విషయాల్లో ఎంతో మరి పరిశుద్ధులకు కీడు చేసే వాళ్ళుగా, చంపిన వాళ్లకు, నరహంతకులైనటువంటి వాళ్లకు మద్దతు ఇచ్చేవానిగా, సంఘాన్ని పాడు చేసేవానిగా ఉంటున్నాడండి. ఇలాగ జరిగిస్తూ ఉన్నాడు, ఇలాగ జరిగిస్తున్నాడండి. ఇది సౌలుగా ఉండినప్పుడు యూదా మతములో ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఒకటైనా ఏవైనా మంచిగా ఉన్నాయో మీరే గమనించండి, మీరే గమనించండి ప్రియులారా. మతం ఉండేది మనుషులకు మేలు చేయడానికే, మనుషులను చంపడానికే? కొంతైనా ఆలోచన వద్దా? చదువుకున్నాడు కదండి ఆయన. చదువుకొని ఏం చేసినాడు, ఏం చేశాడు చూస్తాం చూడండి. వాక్యములో మరొకటి జ్ఞాపకం చేస్తున్నా, ఈయన గురించిన పాఠాలు మనకు చాలా కనబడుతున్నాయండి. దేవుని వాక్యములో మనం చూస్తాం చూడండి. ఇలాగా ఇరవై ఆరు చూస్తారా? ఇరవై ఆరవ అధ్యాయములో ఇరవై ఆరవ అధ్యాయములో ఇలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను చూడండి. పదే వచనం ఇరవై ఆరు పది.
నేను
యెరూషలేములో నేను నే నాలాగు చేసి తిని, నేను ప్రధాన యాజకులను అధికారం పొంది పరిశుద్ధులను అనేకులను చెరసాల్లో వేసి వారిని చంపినప్పుడు, చెరసాల్లో వేసి చంపినప్పుడు సమ్మతించి తిని అంటున్నాడు చూడండి.
నేను అలా
చదువులు చదువుకున్నాడు, చంపుతున్నాడు, చంపేటువంటి వాళ్లకు సమ్మతి తెలియజేస్తున్నాడు అనమాట. కాదయా, మీరు చదువుకునేది చంపడానికా సంరక్షించడానికా? కొంతైనా ఆలోచన వద్దా? ఏం బాబు, చదువుకునేది ఎందుకు? మనుషులను చంపడానికేనా సంరక్షించడానికా? ఈ మతస్థుడు చూడండి ఎట్లా ఉన్నాడు, ఈ మతస్థుడు చూడండి, ఏం మతం మీరే ఆలోచన చేసుకోనండి. అసలు మనుషులను హింసించడం, మరణం వరకు హింసించేవాడని మనం వాక్యములో జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. ఇలాగున యెరూషలేములో ఉన్న సంఘాన్ని పాడు చేశాడు, ఇంకా అనేక మందిని పాడు చేస్తున్నాడు. దమస్కులో ఉన్న వారిని కూడా పట్టి తెచ్చి చెరసాల్లో వేసి నాశనం చేయాలని చెప్పి ఒకరోజు ఏం చేశాడంటే, ఆయనతో కొందరు తోడైనారు కదా, ఉంటారు కదండి, కొందరు ఉంటారు కదా జతనాయకులు, ఆయనకు తోడుగా మరికొందరు ప్రయాణమైనారండి. దమస్కుకు వెళ్తున్నారు, పత్రికలు కూడా తీసుకున్నారండి. తనకు ప్రాణాధారమైనట్టు అదే పని మీదనే ఉన్నాడు ఆయన. యూదా మతములో ఉన్నాడు, మంచి చదువు చదువుకున్నాడు, పలుకుబడింది అని చెప్పి దేవుని పరిశుద్ధులను ఎందుకు నష్టం చేస్తున్నాడంటే, ప్రభు అయిన యేసు నామమునకు విరోధంగా అనేక కార్యాలు చేయాలని కోరుకున్నాడు. ఇరవై ఆరు తొమ్మిదో సెక్షన్ చెప్తుంది అండి. ఇరవై ఆరు తొమ్మిది ఇలా చూస్తున్నాం.
నజరేయుడైన యేసు నామనకు
నజరేయుడైన యేసు నామమునకు విరోధంగా అనేక కార్యములు చేయవలనని నేను అనుకుంటే, నువ్వు అనుకుంటే నువ్వు అనుకుంటే సరిపో, దేవుడు అనకాల.
నేను అనుకుంటుని.
అది చూడండి, దేవుడు అనుకుంటే మనం అనుకున్నవి రైట్ అవుతాయి, కానీ ఆయనకు విరోధంగా అనుకున్నటువంటివి ఏవి కూడా సక్సెస్ఫుల్ కావు. ఏదో ఒక రోజు బోర్న ఏడుస్తారు, కళ్ళ నిండా నీళ్లు పెట్టి ఏడుస్తారు తెలుసా.
అంత మతం ఉండి, అంత విద్య ఉండి, నిష్టలు ఉండి, అన్నీ కూడా ఉండి తన జీవితం యేసు ప్రభు నామమునకు విరోధంగా ప్రియులారా కార్యాలు చేయాలని చెప్పి అనుకున్నాడండి. అసలు వాక్యములో మనం ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. తనకు ప్రాణాధారమైనట్టుగా ప్రధాన యాజకుల వల్ల కూడా ఆయన అధికారం పొంది పత్రాలు తీసుకొని వెళ్తున్నాడు. దమస్కుకు వెళ్తున్నాడు ప్రియులారా. దమస్కు రోడ్డు మార్గములో ఎన్నాళ్ళు చేస్తారండి? దేవునికి వ్యతిరేకంగా ఎన్నాళ్ళు చేస్తారు? మీరే ఆలోచన చేసుకోనండి. దేవుడు ఊరుకుంటాడా? దేవుడు తగిన కాలమందు చర్య తీసుకుంటాడు. ఎప్పుడంటే ఎప్పుడు చర్య తీసుకోడండి. తగిన కాలం. ఒక వ్యక్తి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నా అతనికి ఏం జరగడం లేదంటే మనలాంటి వాడు కాదు ఆయన. సరిగ్గా సూటబుల్ టైంలో చర్య తీసుకుంటాడు. సరిగ్గా సరి అయినటువంటి సమయంలో దేవుడు చర్య తీసుకుంటాడండి. అసలు ఎవరిని వదిలిపెట్టాడు. చరిత్ర కూడా చెప్తా. అడాల్ఫ్ హిట్లర్ అనే జర్మనీ నియంత ఇశ్రాయేలు ప్రజల్ని అరవై లక్షల మందిని ఊచకోత వహించినాడు తెలుసా చరిత్రలో. ఏం పనింది ఆయనకు అసలు? చూడండి, పాలన చేయడానికి ప్రాణాలు తీయడానికైనా పాలన చేసేది? కొంతైనా అది ఆలోచన వద్దా? అధికారాన్ని దేనికోసం? అంతం చేయడానికైనా మేలు చేయడానికా? ఆలోచించుకోవాలి కదా. రెండో ప్రపంచ యుద్ధములో భార్య బిడ్డల్ని అడ్రస్ లేకుండా చేసినాడు. తాను అడ్రస్ లేకుండా చచ్చాడు. చెరపకురా అంతే. ఎవరిని వదిలిపెట్టాడండి సృష్టికర్త. నిండేదాకా ఊరుకుంటాడు, నిండినాక నెత్తి మీద పెడతాడు. అది తెలుసా? నిండేంత వరకు ఊరుకుంటాడు, నిండిన తర్వాత నెత్తి మీద పెడతాడు. ఓబెద్య గ్రంథం చూడండి. ఓబెద్య గ్రంథం చూస్తారా? ఓబెద్య గ్రంథం పద్నాలుగు పదిహేను. ఓబెద్య గ్రంథం దొరుకుతుంది అండి, చూడండి, దొరుకుతుంది కొందరికి, రేపు ఇవాళకు దొరుకుతుంది. అంతే. చూడు బాబు, పదిహేను వచనం చూడండి.
వారు యెహోవా దినము అన్ని జనులందరి మీదకి వచ్చుచున్నది.
యెహోవా దినం వచ్చుచున్నది,
అప్పుడు నీవు చేసినట్టే నీకును చేయబడును.
నువ్వు చేసినట్టే నీకు చేయబడుతుంది. అది చూడండి.
నీవు చేసి
అసలు సౌలా గొప్ప మతములో ఉన్నానని, గొప్ప విద్యావంతుడవని, రాజకీయ పలుకుబడింది అని చెప్పి ఇష్టం వచ్చినట్లు చేస్తావా? నీవు చేసినట్టే నీకు చేయబడుతుంది. ఇది వాస్తవం అండి. బట్ టైం పడుతుంది అంతే. ఎవరిని వదిలిపెట్టాడు.
ఎవరిని వదిలి నేను ప్రభువుని నమ్మినప్పటి నుండి ఇది అన్నీ చూస్తుంటాను, మొత్తం అబ్జర్వ్ చేస్తుంటాను సార్. ఎందుకంటే మేము కూడా తగాదాలంటే బాగా ఇష్టంగా ఉండేది, కానీ ప్రభువుని నమ్మిన తర్వాత తల వంచిన అంతేగా, మనం ఏం చేసుకోలేము. మర్యాదగా ఆయనకు లోబడి ఉండి ప్రజల్ని ప్రేమిస్తేనే మనకు ఇంటికి దీవెన ఆశీర్వాదాలు ఉంటాయనేది అర్థమైపోయింది ఇంకా అంతే. అందుకే ఎవరన్నా ఏం మాట్లాడినా కాము ఉండిపోతుంది, వాళ్ళకు తెలియదు కదా. నా ప్రభునే అన్నారు, నన్ను అనేది ఒక లెక్కన అనిపిస్తుంది నాకు. వాక్యం చూడండి, నీవు చేసినట్టే
నీకు చే నీకును చేయబడును, నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును.
నీకును చేయబడును, నీవు చేసిందే నెత్తి మీద పెడతాడు సుమా. ఎవరైనా సరే అది చూడండి, ఎవరై ఎంత స్టేటస్లో ఉన్నా కానీ ప్రియులారంతే నెత్తి మీద పెట్టేస్తాడు సృష్టికర్త. వాక్యం ఉందండి ఆది కాండములు కూడా, నో భూలోకము బలాత్కారంతో నిండి ఉన్నది, నా సన్నిధిని దాని అంతం వచ్చి ఉంది అన్నాడండి. ఆది కాండం ఆరవ అధ్యాయములో పదమూడో సెక్షన్ కాబోలు ఆ మాట కనబడుతుంది అన్నమాట. నిండేంత వరకు దేవుడు ఊరుకుంటాడు బాబు. మనం ఎప్పుడు కూడా వాళ్ళ నష్టాన్ని కోరుకోకూడదు. మళ్ళీ ఏం చేసినా అతడు బాగున్నాడు బ్రదర్ అంటే ఇంక నిండలేదులేయా, ఎందుకు ఊరికైనా, నిండినప్పుడు పెడతాడు నెత్తి మీద ఎవరికైనా. ఏం బాబు అర్థమవుతుందా? కాబట్టి బాబు ఎవరు బాధపడొద్దండి. నీవు నేను మనం మాత్రం ఎవరికి నష్టంగా ఉండకూడదు. అది చూడండి, ఆ మాట చూడండి ఎట్లుంది, మళ్ళీ చదువుతావా? యెహోవా దినము అన్యజనుల మీదికి వచ్చుచున్నది, అప్పుడు నీవు చేసినట్టే నీకు నువ్వు చేయబడును, నీవు చేసినదే నీ నెత్తి మీదికి.
యెహోవా దినము వచ్చును.
అబ్బా, నీ నెత్తి మీదికే. ఈ మాట చూడండి ఎట్లుందో. ఇలాంటి వాక్యాల కల్లా ఇంకా భయం లేక ఎట్లుంటాం మేము, ఇదే భయం మాకు అసలు. అందుకనే ఎవరన్నా తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారనుకోండి, పొరపాటున వాళ్ళను మా ఇంటి వాళ్ళు అరిచినారనుకో, వాని జోలి పోవద్దు సుమా అని చెప్తా నేను. ఎందుకంటే వాడికి దిక్కే లేరు కదా, దిక్కులేరని ఎవరు ఏం చేయరు ఆదుకోరని విధవరాన్ల జోలికి, దిక్కులేని పిల్లల జోలికి పోయి చేతగాని వాళ్ళు లేని వెళ్తారా? నో, అట్లా చేయొద్దండి అసలు. చేస్తే అది తర్వాత మనకు మన పిల్లల మీద నెత్తి మీదకి వచ్చాది తెలుసా. మనం చేసే తప్పుడు పనులకు మళ్ళీ అందరూ అనుభవిస్తారు. అందుకని భయపడాలి. సౌలు అన్నటువంటి వ్యక్తి మంచి యవనములో ఉన్నాడు, యూదా మతములో ఉన్నాడు, మంచి చదువు చదువుకున్నాడు, పలుకుబడింది, ప్రధాన యాజకులు అధికారం పొందాడు. చూడండి, పరిశుద్ధులను సంఘాల్ని మొత్తం నష్టం చేసేస్తున్నాడు అండి. దమస్కు రోడ్డు మార్గములో వెళ్తుంటుండగా ఏం జరిగింది తెలుసా? అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయం, అపోస్తుల కార్యాలు ఇరవై రెండవ అధ్యాయం, అపోస్తుల కార్యాలు ఇరవై ఆరవ అధ్యాయంలో ఈ సందర్భాలు మనం వివరంగా చూడగలుగుతాం. మూడు స్థలాల్లో ప్రభువు దర్శించిన మిట్ట మధ్యాహ్నం దమస్కుకు వెళ్తున్నాడండి. అక్కడ ఉన్నటువంటి వారిని బంధించాలని, తేవాలని, చెరసాలు వేసి హింసించాలని, పూర్తిగా చచ్చేటట్లు చేయాలని. ఇది ఆయన మతములో ఉన్నటువంటి విధానాలు చూడండి.
మత జీవితములు ఉన్నటువంటి సౌలును మనం ఇలా చూస్తున్నాం. పౌలు దర్శించాడు. చూడండి, చదువుతారా మరి? తొమ్మిదవ అధ్యాయములో అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయంలో మొదటగా మనం చూస్తున్నాం చూడండి, ఏమన్నాడు ప్రభు? అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయంలో ఇలా జ్ఞాపకం చేసుకుంటున్నాం. దర్శించినప్పుడు ఎలా పిలిచాడు ప్రభు? దేవుని వాక్యం చూస్తారా?
ప్రభు ప్రభు ఐదు ఐదు
ఓకే. అతడు ప్రయాణం చేయుచు దమస్కునకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం యొక్క వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరం పలుకుట వినెను. సౌలా సౌలా, నన్నేలా హింసిస్తున్నావు అన్నాడు. ప్రభు అడుగుతున్నాడు, బాబు అమ్మా, నువ్వు ఒక పని చేశావంటే దానికి కారణం ఉండాలా? కారణం లేకుండా ఉంటే దేవుడు అడుగుతున్నాడు, ఎందుకు అలా చేశావు అని అడుగుతున్నాడండి. మాటలు చూడండి. తర్వాత ఏమన్నాడు తెలుసా? ప్రభువా నీవెవడవని అడిగాడు ఐదో వచనములో. ప్రభు ఏమన్నాడు? నేను నీవు హింసించుతున్నా యేసును అన్నాడు. యేసు ప్రభును ప్రత్యక్షంగా చూడలేదండి ఈయన. అందుకనే ప్రభు ఆ విషయం చెప్పాడు. నీవు హింసించున్న యేసును అంటే యేసు ప్రభు ప్రత్యక్షంగా ఆయన చూడలే బ్రతికినప్పుడు. యేసు ప్రభు నమ్మినటువంటి వారిని హింసిస్తున్నాడు కాబట్టి యేసు ప్రభు నమ్మినటువంటి వారిలో ఉన్నాడు చూడండి. ఇక తర్వాత మరొక మాట చూస్తాం. ఇరవై రెండవ అధ్యాయంలో కూడా చదువుతారా? ఇరవై రెండవ అధ్యాయంలో ఏడవ వచనం, నేను నేల మీద పడి సౌలా సౌలా నీవెందుకు నన్ను హింసించుచున్నావని నాతో ఒక స్వరం పలుకుట వింటిని. అందుకు నేను ప్రభువా నీవెవడవని అడిగినప్పుడు ఆయన, నేను నీవు హింసించున్న నజరేయుడగునగు యేసును అని చెప్పాడు. ఇరవై ఆరులో మరొక మాట చూడండి. ఒక్కో దాంట్లో ఒక రకమైనటువంటి వివరణలు ఉంటాయి, నేను బ్రీఫ్గా జ్ఞాపకం చేస్తున్నా. ఇరవై ఆరులో చూడండి, మరొక మాట చూస్తున్నాం. పద్నాలుగు వచనం నుండి, మేమందరమును నేలపడినప్పుడు సౌలా సౌలా నన్ను ఎందుకు హింసించున్నావు? మునికోలలకు ఎదురు తన్నుట నీకు కష్టం. మునికోలలంటే సంఘము, సంఘాలు ఒక మునికోలలు. మునికోలంటే ముళ్ళు కట్టే అని పూర్వకాలం ఉండేది, కొందరికి తెలుసండి. ఎద్దులకు ఇట పొడతారనమాట. ఈ ముళ్ళు కట్టె తీసుకొని, ముళ్ళు అంటే కర్రకు లాస్ట్లో ఒక ఒక మేకు కొట్టింటారు చురుగ్గా అది దిగబడడానికి. ముళ్ళు కట్టెను మీరు కాలుతో దన్నారు, చేతు కొట్టారు, ఎవరికి దెబ్బ? సంఘాల జోలి పోయినారంటే గుంట త్రవ్వుకున్నట్టే, మీ ఇష్టం. చాలామందికి తెలియడం లేదండి.
దేవుని సంఘాల జోలి వెళ్ళినా, ఆయన ప్రజల జోలి వెళ్ళినా వ్యక్తులు గుంటను త్రవ్వుకున్నట్టే లెక్క. అదే ప్రభు చెప్తున్నాడు, మునికోలలకు ఎదురుతంట నీ కష్టం అన్నాడు చూడండి. అసలు నువ్వు యూదా మతస్థుడు అయినా, గొప్ప విద్య ఉన్నా, పలుకుబడి ఉన్నా, ఆస్తిలో గొప్పవాడివైనా, సౌలా మునికోలలకు ఎదురుతంట నీ కష్టం అన్నాడండి. అప్పుడు ఏం జరిగింది? ప్రభువా నీవెవడవని అడగగా, ప్రభు నేను నీవు హింసించున్న యేసును అని మాట చెప్పాడు చూడండి. ఆ తర్వాత ఏమన్నాడు తెలుసా? ప్రభువా నేనేమి చేయుదును అన్నాడు చూడండి. నేనేం చేయాలా? చేసినా చేసిన కాడి చేసిన తప్పుడు పనులు చేసిన నేనేం చేయాలంటే గెటప్ అన్నాడు యేసు ప్రభు. గెటప్ అంటే లేయ్ అన్నాడు. వెళ్ళు దమస్కు, దమస్కులేకి వెళ్ళన్నాడు. లేమంటే లేచాడు, వెళ్ళమంటే వెళ్ళాడు. ఎట్లా వెళ్ళాడండి? రెండు కన్నులకు పొరలు వచ్చేసినాయి, చూడలేకపోయినాడండి. కళ్ళ నిండా నీళ్లు పెట్టింటాడా లేదా? లేయి అంటే లేచాడు. ఆఖరి ఛాన్స్ అన్నమాట అది అతనికి. ఆ ఆ యొక్క దర్శనానికి లోబడకపోతే మాత్రం ప్రాణం ఎగిరిపోతుంది అండి దెబ్బకు. రక్తమిచ్చి కొన్నాడు నిన్ను నన్ను తెలుసా బాబు? ప్రభు నిన్ను కొనుక్కున్నాడయ్యా, ఏం చేయాలని ఆయన చేయాల్సిందే నీకు. మధ్యలో నేను జ్వరపడ్డా అనుకో, నేను తిప్పలు పడాల్సిందే. ఇంకా దేవుని ప్రజలను రక్తమిచ్చి కొన్నాడు ఆయన. తప్పులు చేస్తే దేవుడు చర్య తీసుకుంటాడు. మధ్యలో నేను జ్వరపడితే నాకే దెబ్బ. ఆయన చూసుకుంటాడు, ఆయన కొనుక్కున్నాడు, ఆయన సొత్తుగా చేసుకున్నాడు, ఆయన చూసుకుంటాడండి అంతే. ఏం తప్పులో ఏం ఒప్పులో ఆయన చూసుకుంటాడు. కానీ మధ్యలో నేను అనవసరంగా చర్య తీసుకున్నానంటే మాత్రం నాకు దోషం పడుతుంది. మధ్యలో జ్వరబడినాడు ఒక ఆయన పెద్ద నాయకుడు తెలుసా, ద్రోహులారా అన్నాడండి. నిజంగా ద్రోహులే, మళ్ళీ మామూలుగా కాదు. ఆయన అన్నది కూడా నిజమే. ఆ మాట అనేసరికి దేవుడు ఏం చేశాడండి? మండిపడ్డాడు తెలుసా. మోషే నువ్వు వాగ్దత్త దేశంలో వెళ్ళడానికి వీలే లేదు పో అన్నాడండి దెబ్బకు. ఒక్క మాటకే జారినాడు చూడండి. నిజంగా ప్రజలు ద్రోహులే నిజంగా అన్నా కానీ దేవుడు ఒప్పుకోవడం లేదు చూడండి. అబ్బా ఏం ప్రేమ అండి దేవుని ప్రజల మీద ఆయనకి, ఎంత ప్రేమ అండి నీ మీద నా మీద ఆయనకి. మధ్యలో అనవసరంగా జ్వరబడి ద్రోహులను ద్రోహులు అన్నా కానీ ఆయన ఇష్టపడడం లే చూడండి. మనకు ఆలోచన చేస్తే మనసు కదిలిపోతుంది అండి అసలు. మునికోలలకు ఎదురుతంట నీ కష్టం, నీవు హింసిస్తున్న నజరేయుడైన యేసును అంటే నేనేం చేయుదును ప్రభు అంటే లేమంటే లేచాడు, వెళ్ళమంటే వెళ్ళాడండి. అసలు అంధకారంతో చూపు లేకుండా నడిపించబడుతూ వెళ్ళాడండి. తర్వాత చెప్పాడు ఆయన ఏమన్నాడు తెలుసా?
అది పత్రికలో మనం చూస్తాం. పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగింది అంటూ అట్టి వారిలో నేను అది ప్రభువా తెలియక చేశాను, పాపుల్లో ప్రధానుడను అని చెప్పి ఒప్పుకున్నాడండి.
నమ్మదగిన ప్రధానుడను.
తెలియక చేసిన అన్నాడు చూడండి, ఎంత చదువు అయినది, అతి విద్య. అతి విద్య గలవాడేమన్నాడు? తెలియదు నాకు అన్నాడండి. అది ఈవేళ విద్యావంతులారా, జ్ఞానవంతులారా, వాక్యం అర్థమవుతున్నప్పుడు ఉన్న పాటును ఒప్పుకోకుండా ఉంటారా? విద్యావంతుడు ఏమన్నాడు? తెలియక చేశాను, అవిశ్వాసం వలన చేశాను, పాపుల్లో ప్రధానుల ప్రభు అన్నాడండి. ప్రభు ఆయనను ప్రేమించాడు, ఆయనను క్షమించాడు. ప్రియులారా, బలమైనటువంటి సాధనంగా వాడుకున్నాడు. కాబట్టి ఈవేళ బాబు అమ్మ, మనం ఎక్కడున్నామో ఆలోచన చేసుకోనండి. మతములో ఉన్నారా, మార్గములు ఉన్నారా? క్రీస్తు ప్రభు మరి బయలుపరుచుకున్నాడు, దర్శించాడు, ఆ దర్శనానికి లోబడ్డాడు, మతములో నుండి మారు మార్పు చెందాడండి. ఎలాగ మార్పు చెందా అంటే, ఒకటి తెలియక చేశాను, అవిశ్వాసం వల్ల చేశాను, పాపుల్లో ప్రధానుడను ప్రభువా అని ఒప్పుకున్నాడు. అందుకే కనికరింపబడ్డా అన్నాడు చూడండి. తిమోతి మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో ఇవన్నీ మనం చూస్తాం ప్రియులారా, పదిహేను పదహారు వచనాల్లో. నేను కనికరింపబడ్డా, నేను రక్షింపబడ్డాను, ఎందుకంటే విశ్వసింపబోవారికి నేను మాదిరిగా ఉండులాగున ఆ ప్రధాన పాపినైనా నాయందు ఆయన కనికరం చూపునట్లుగా నేను కనికరింపబడ్డాను అన్నాడు. కాబట్టి చూడండి, సౌలును ఏం చేశాడు? ప్రభు ప్రేమించాడు, క్షమించాడు. చూడండి, తనను విశ్వసింపబోయే వారికి మాదిరిగా ఉండులాగున ఇలాంటి వ్యక్తిని ఒక సాధనంగా ఏర్పాటు చేసుకున్నాడండి. ఆ రోజు ఆయనను, ఈరోజు నిన్ను నన్ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఈ విషయాలు గమనించి ప్రభు కొరకు మనం జీవించాలని హెచ్చరిక చేయబడుతున్నాం. ప్రభు మనల్ని కొనుక్కున్నాడు ప్రియులారా. ఈవేళ ఆయన సొత్తయ్యాం కాబట్టి ఆయన చిత్తాన్ని గ్రహించి ఇంకా అనేకులు రక్షణ పొందినట్లుగా మనం సాధనాలుగా సాక్షులుగా ఉండాలని హెచ్చరిక చేయబడుతున్నాం. ప్రభు ఈ వాక్యాలు మనకై దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల ప్రభువా, మీ పాదాలకు స్తోత్రములు. చెప్పబడిన వాక్యం దీవించి ఫలింపచేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.